అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ సంక్రాంతికి మా అమ్మాయి పెళ్లి నోములండి. పెళ్లి నోముల్లో మేము ఏమేమి నోమిచ్చామో ఒక్కసారి మీరు కూడా చూడండి.
ఈ సంక్రాంతి నోములు అనేవి మేము ముందు రోజే అంటే భోగి రోజే ఇవన్నీ రెడీ పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసామండి. మామూలుగానే మాకు ఏ నోమైనా పదమూడు ఉంటాయండి. ఈ పదమూడు కూడా మేము చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ పంచుకుంటాము. పెళ్లి నోము కాబట్టి ఇంకా కొన్ని ఐటమ్స్ ఎక్కువగానే ఉన్నాయి. ఇవి రెడీ పెట్టడానికి మా చెల్లి ఇక్కడ రెడీ పెడుతుంది చూడండి. తను మా చెల్లి వచ్చి హెల్ప్ చేసింది, ప్లస్ మా ఫ్రెండ్స్ కూడా వచ్చి హెల్ప్ చేయడం అయితే జరిగిందండి. అందరము కలిసి చేస్తేనే ఆ రోజు చాలా లేట్ నైట్ వరకు కూడా అయ్యాయండి.
ఈ అరేంజ్మెంట్స్ పక్కన పెట్టండి, ఇవన్నీ కొనుక్కోవడానికి అయితే నిజంగా ఒక వారం పది రోజుల నుండి మేము ఎన్నో షాప్స్ అయితే తిరిగామండి. వెళ్ళిన ప్రతి చోట కూడా కొన్ని వ్లాగ్స్ అయితే చేసాము, చూసే ఉంటారు, కొన్ని షాపింగ్ రీల్స్ అయితే చేసాము. సో అలా మొత్తం ఇవన్నీ సెట్ చేసిన తర్వాత దాదాపుగా మూడు గంటలకు ఆ టైంలో సంధ్య కిందికి వచ్చేసి ఇంకా ఆ టైంలో ముగ్గులు కూడా వేయడం జరిగింది.
అసలు మా అమ్మాయికి పెళ్లి నోములో ఏమేమి నోములు నోమించామో ఒక్కసారి చూపిస్తాము చూడండి. ఇవి చూపించిన తర్వాత ఎలా నోముకుంటామో కూడా చూపిస్తాము, చివరి వరకు చూడండి. ఇది బంగారు వెండి కుండల నోమండి. పెళ్లి నోములో ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఈ కుండలకి మధ్యలో పసుపు, పైన సున్నం పెడతామండి. ఈ కుండ లోపల ఒక రేగిపండు, జీడిపండు, కొన్ని బియ్యము, కొన్ని నువ్వులు వేస్తామండి. అలా పదమూడు కుండల నోము. ఇది పసుపు కుంకుమ నోమండి. నోము ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేయాలి. ఇది నువ్వులుండల నోము. ఇదేమో ముంజేతి దండల నోము. ఇది మంగళహారతి ప్లేట్ అండి. ఇత్తడి ప్లేట్లలో ఇత్తడి మాణిక్యాలు, నాలుగు గిన్నెల తక్కు, ఇలా ఏదైనా కూడా పదమూడు పెట్టి నోముకుంటామండి. ఇది పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాలు నోమండి. ఈ చిన్న పీటలు ఉన్నాయి కదా, వాటి మీద మెట్టలు పెట్టాం చూడండి. ఒక్కో దాని మీద రెండు రెండు మెట్టలు. ఈ చిన్న అరుగు మీద ఇవన్నీ అద్దాలండి, పదమూడు అద్దాలు. ఇది కూడా పెళ్లి నోములో కంపల్సరీ అండి. ఇది మామూలుగా టీ గ్లాసులో నోమండి. దాంట్లో బ్రూ ప్యాకెట్ వేసి నోమిచ్చామన్నమాట. ఇక్కడ చూసారా, కుంకుమ భరణీలు, సరాతాలు, ఆ కొబ్బరి గిక్తాం కదా గ్రేటర్స్ అవి, ప్లస్ స్టీల్ డబ్బాలు మొత్తం అన్ని కూడా తెచ్చానండి. ఇక్కడ చూడండి, ఇవి టిఫిన్ ప్లేట్లు అండి. మామూలుగా వాటిలో చిన్న మ్యాగీ ప్యాకెట్లు అవి వేసేసి నోమిస్తున్నాం అనమాట. ఇది స్టీల్ డిష్లు నోమండి. ఇది ఎవరికి మనం పంచుకున్నా కూడా యూస్ఫుల్ గా ఉండాలని చెప్పి ఇలా తీసుకున్నాం అనమాట. ఇవేమో గంటెలు, మనకు కూర వడ్డించుకోవడానికి కానీ పెరుగు వడ్డించుకోవడానికి కానీ బాగుంటుంది. ఇది దీపాల నోమండి. మామూలుగా ఒక్కో దాంట్లో మనము ఆరారు వెలిగించుకోవచ్చు. ఇది మూసిన పద్మం నోమండి. దీనికి రెండే సర్వలు కావాలి. ఆ సర్వలకు కూడా మనం మొత్తం పసుపు పెట్టేసి కంకణం కట్టాలి. ఒక దాంట్లోనేమో పదమూడు కుంకుమకాయలు వేయాలి. ఇంకో దాంట్లోనేమో పదమూడు పిడికిళ్ళు వేస్తాం. అంటే నువ్వులుండలు చేస్తాం కదా, అవి పదమూడు జంటగా చేసేసి వాటిని పెడతాం అనమాట. ఇవి రెండే ఉంటాయి నోము. ఇది కూరాడు నీరాడు నోమండి. దీనికి రెండు చెంబులు కావాలి. ఈ రెండింటిని కూడా పసుపుతో మొత్తం మనం అలంకరించిన తర్వాత వీటికి కూడా మనము ఇవి కంకణాలు కడతాము. ఒక దాంట్లోనేమో పోకా, ఖర్జూర పండు, పైసా వేస్తాము. ఇంకొక దాంట్లోనేమో కొన్ని వాటర్ పోసి అందులో పసుపు కుంకుమ వేస్తామండి. ఇవి కూడా జస్ట్ రెండే చెంబులు. ఇది అన్నకు అక్షింతలు, వదినకి ఓడిబియ్యం నోమండి. వీటికి రెండు బేసన్లు తీసుకొని ఒక దాంట్లోనేమో ఇలా అక్షింతలు కలుపుతాము, ఒక దాంట్లోనేమో ఇలా ఓడిబియ్యం కలుపుతాము. ఇది అన్న వదినలకు ఇచ్చేస్తామన్నమాట. ఇవి నానమ్మకు నాణాలు, తాతకు తాంబూలం నోము. వీటి కోసం గాను రెండు ప్లేట్లు తీసుకోవాలి. ఒక దాంట్లో పదమూడు కాయిన్స్, ఒక దాంట్లో పదమూడు తమలపాకులు పెట్టాలి. ఇవి నానమ్మకు తాతకు ఇచ్చేయాలి. ఇది పూల బుట్టల నోము. ఇది చిల్లుల బుట్టల నోము. అంటే ఇందులో మనం కూరగాయలు కడుక్కోవడానికి కానీ ఉడకబెట్టిన కూరగాయలు వార్చుకోవడానికి కానీ బాగుంటుంది. ఇదేమో మామూలుగా పూల తొట్ల నోము.
ఇది పండు ముత్తైదు కన్ను ముత్తైదు నోమండి. ఇదేం లేదు, రెండు బొట్టు పెట్టెలు, దీంట్లోనే మనకు ఐటమ్స్ అన్ని వేసేసి నోముకుంటాం అనమాట. దీంట్లో మనం తయారవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా టిక్లీ ప్యాకెట్, పౌడర్ పఫ్, గాజులు, దువ్వెన, అద్దము, కాటుక అన్ని రకాలు వేస్తామన్నమాట. అవి రెండు రకాలు ఉంటాయి, ఒకటి పండు ముత్తైదు, ఒకటి కన్నె ముత్తైదు. ఇది అమ్మమ్మకు అరిసెలు, తాతకు తమలపాకులు నోము. రెండు ప్లేట్లు తీసుకొని ఒక దాంట్లో పదమూడు అరిసెలు, ఒక దాంట్లో పదమూడు తమలపాకులు. ఇది గోధుమ పిండి నోమండి. ఇది గంగలో గంగదీపం నోము. ఇది చిట్టిగాజుల నోము, రకరకాల చిట్టిగాజులు ఉన్నాయి చూడండి. ఇది సప్త సముద్రాల నోము. ఇక్కడ చూడండి ఈ పేపర్ సోప్స్ చూడండి, మనం బయటికి వెళ్తే బాగా యూస్ఫుల్ గా ఉంటాయి. స్మైలీ సోప్ నోమండి ఇది. ఇక్కడనేమో ఇది అప్పడాలు, రకరకాల అప్పడాలు ఈ బాక్స్ లో వేసి నోమిచ్చాను, అప్పడాల నోము. ఇక్కడ చూడండి చెరువులో చామంతి, గట్టు మీద గన్నేరు నోము. చుట్టూరుగా గ్లాసులు పెట్టాను కదా, అందులో వాటర్ పోసి చామంతి పువ్వు వేసి మధ్యలో ఒక చెంబులో మనం గన్నేరు చెట్టును పెట్టాం చూడండి. ఇక్కడ చూడండి విష్ణు సహస్రనామాల నోము. మనం ప్లేట్లలో విష్ణు సహస్రనామాల బుక్కు, అందులో విగ్రహం కూడా వేసామండి. ఇక్కడ చూసారా పప్పు డబ్బాల నోమండి. ఇది ఒకటే దాంట్లో ఒకటే కంటైనర్ లో మనకు నాలుగు పార్టిషన్స్ వస్తాయి. రకరకాల పప్పులు అందులో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఒక్కసారి ఇలా చూడండి. ఇది చక్కెరలో శంకరుడు, పసుపులో పార్వతీ నోమండి. ఇలా రెండు డబ్బాలు తీసుకొని ఒక దాంట్లోనేమో చక్కెర, ఒక దాంట్లోనేమో పసుపు పెడతాము. వాటిలోనే శివపార్వతుల అచ్చులు కూడా పెడతాము. ఇది తల్లిదండ్రులకు ఇస్తారండి. ఈ నోము చూసారా, అక్క కటుకులు, చెల్లెకి శనగల నోము. ఒక దాంట్లో అటుకులు, ఒక దాంట్లో శనగలు.
ఇది లక్ష్మీ పార్వతి సరస్వతి నోమండి. ఇందులో మూడు బేసన్లు తీసుకొని ఒక దాంట్లో పదమూడు కాయిన్స్, ఒక దాంట్లో రెండు బ్లౌజ్ పీసెస్, గాజులు, పసుపు, కుంకుమ పెట్టాలి. ఒక దాంట్లో ఒక బుక్కు, పెన్ను పెట్టాలి. ఇది కూరగాయల బుట్టల నోము. ఇది చీరల నోము, పదమూడు చీరలు పెట్టినామండి. ఇది పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిటిమెల నోము, అన్నయ్యకు అరిసెలు, వదినమ్మకి గాజులు నోము. ఇది చిక్కుడు చెట్టు కింద చీర రవిక. ఇది పల్లీలుండల నోము. తోడబుట్టిన తోడు నోము, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పెరుగు. మన తోడబుట్టిన వాళ్ళకి పెరుగు డబ్బా ఇవ్వాలి. ఇలా అన్ని సెట్ చేసుకున్న తర్వాత అన్ని నోముల ముందు గౌరమ్మని పెట్టాలండి. ఆ గౌరమ్మలో కూడా రెండు ఆకులు పెట్టి పోక, పైసా, ఒత్తిపత్తి, జంజం, గౌరమ్మని పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పూజ చేయాలి. ఈ నోముకి అమ్మాయి ఖచ్చితంగా పెళ్లి చీరలోనే నోముకోవాలి. ఈ నోముకి మా వియ్యపురాలు వాళ్ళందరినీ కూడా ఇంటికి పిలిచామండి. అంతేకాదు మన చుట్టాలందరినీ, ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకోవచ్చు. మేమైతే అందరినీ పిలిచి పెద్ద ఫంక్షన్ లానే చేసుకున్నామండి. ఇది పాన్పు వేయడం. ఒక పీట మీద తెల్లని వస్త్రాన్ని పరిచి దాని మీద ఐదు కిలోల బియ్యం పోసి వాటి మీద పదమూడు కుందెన్లు, గురుగులు అన్ని పెట్టి గౌరమ్మ పెట్టాలి. ఈ బియ్యంలో రేగుపళ్ళు, జీడిపళ్ళు, చెరుకుగడలు, శనక్కాయలు అన్ని వెయ్యాలి. గౌరమ్మ పూజ చేసి ఇలా నోముకోవాలి. చెరుకుగడలు జొన్న కర్రలతో ఇలా బియ్యంలో సుంకించాలి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఈ బియ్యము మరియు గురుగు కూడా వచ్చేలాగా ఇవ్వాలి. ఈ ప్రోగ్రాంకి మా వియ్యపురాలు వాళ్ళు, మా అత్తమ్మ, మా అమ్మ, మా ఆడపడుచు, మా శ్రీజ వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ తోటి కోడలు, మా కాలనీలో ఉండే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా అయింది. మళ్ళీ మా అమ్మాయి పెళ్ళప్పటి రోజులు గుర్తుకొచ్చాయి.
అయితే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఆచారాలు ఉంటాయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తుండొచ్చు. అంటే మేము చేసింది ఒక తీరుగా ఉండొచ్చు. ఇప్పుడు మా దగ్గరికి ఇక్కడ వచ్చిన చుట్టాలలోనే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క టైప్లో చేసుకుంటున్నారు. సో ఎవరి పద్ధతి ప్రకారంగా వాళ్ళు చేసుకుంటారండి.
ఇప్పటి వరకు పాన్పు ప్రోగ్రామ్ అయితే చూసాం కదా, ఒకసారి లోపల నోములు ఏ రకంగా నోమిస్తున్నామో ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడ అన్ని ఫిఫ్టీ ప్లస్ నోములు అయితే పెట్టామండి. ఇలా ఫస్ట్ పసుపు కుంకుమ నోముకోవడంతో స్టార్ట్ చేశాము. ఇలా ఒక్కొక్క నోముని పదమూడు సార్లు ఇలా నోముకోవాలి. అయితే దూరంగా ఉన్న ఐటమ్స్ అన్నీ అందుకోవడం అయితే కష్టం కదా, అందుకే కొంతమంది పెద్దవాళ్ళ సలహా మేరకు చీర కొంగుకి ఇంకో చున్నీని యాడ్ చేసి ఎంతవరకు అందుతాయో అక్కడి వరకు ఇలా నోముకున్నామండి. మావి ఫిఫ్టీ ప్లస్ నోములే అయ్యాయి, కానీ ఇంకా కొంతమంది hundred above five hundred plus నోములు అయితే నోముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఈ చిన్న బిట్టు మీకోసమే పెడుతున్నామండి. ఇలా నోముకున్న తర్వాత అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశాము.
యాక్చువల్గా ఏంటంటే మా ఇంటి ముందు అయితే ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఉందండి. ఏంటంటే మా ఇంటికి ఎదురుగానే ఉన్న ఈ పెద్ద ఓపెన్ ప్లేస్, ఇక్కడ టెంట్ వేయించినాము, మంచిగా కుర్చీలు, క్యాటరింగ్ అన్ని ఇక్కడనే సెట్ చేయించేసినాం అన్నట్టు. మాకు అన్ని ఈవెంట్స్ కూడా ఇది చాలా యూస్ఫుల్ అయిందండి. అంటే పెళ్ళప్పుడు కూడా చాలా ఈవెంట్స్ అవుతుంటాయి కదా, ఇలా ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంచుకోవడం వల్ల ఇది చాలా బెనిఫిట్ అయింది. మీకు కూడా వీలైతే ఇలా ఓపెన్ స్పేస్ పెట్టుకుంటే బాగుంటుందండి. సో మనందరికీ తెలిసిందే కదండి, సంక్రాంతి అంటే పతంగుల పండుగ. మెయిన్లీ మగవాళ్ళకు అనుకున్నాం ఇన్ని రోజులు, ఈ ఆడవాళ్ళు కూడా వచ్చేస్తున్నారు ఈ పతంగుల పండుగకు. సరే వచ్చిన వాళ్ళు ఏందో పోనీ పతంగులను ఎగిరేసిర్రా అంటే కాదు, అక్కడ మేము పైన మంచిగా స్పీకర్ పెట్టుకొని పతంగులు ఎగిరేసుకుంటుంటే డిస్టర్బ్ చేయడానికి ఆ స్పీకర్లో వచ్చే పాటలకు వీళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. ఏడికి పోయినా సరే ఈ ఆడవాళ్ళకైతే డ్యాన్సులే కావాలి. అంటే కొంతమంది పతంగులు ఎగిరేస్తుర్రు అనుకో, కానీ ఎక్కువ మటుకు వీళ్ళకు పాటలు వినిపించగానే డ్యాన్సులు మాత్రం చేసుడు బాగా అలవాటు అయిపోయింది. చూడు ఎట్లా డ్యాన్సులు చేస్తున్నారు. మేము మాత్రము వాళ్ళ స్పీకర్లు వచ్చేదానికన్నా గై అని అర్షుడు మీదనే ఎక్కువ అదైపోయింది. అప్పుడప్పుడు మాయి కూడా గై అవుతున్నాయి. మేము మాయి గై అయినా కూడా మేమే అరుస్తున్నాం, ఏదో ఒకటి అరవాలి కదా.
నోముకోవడం అయిపోగానే అల్లుడి గారి దగ్గర, వాళ్ళ అత్తమామల దగ్గర మా అమ్మాయి ఆశీర్వాదం తీసుకోవడం అయితే జరిగిందండి. ఆ తర్వాత మా వియ్యపురాలు వాళ్ళు మాకు బట్టలు పెట్టడం, మేము మా వియ్యంకులకి బట్టలు పెట్టడం చేశాము. అంటే పండగంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి. ఆ తర్వాత మా అమ్మాయి చేతనే కొన్ని నోములు అయితే పంచిపీయడం జరిగింది. తల్లిదండ్రులుగా మాకు పసుపులో పార్వతి, చక్కెరలో శంకరుడు నోము, నానమ్మకు నాణాలు, తాతయ్యకు తాంబూలం నోము, వాళ్ళ నానమ్మకి తాతయ్యకి, అమ్మమ్మకి తాతకి, అమ్మమ్మకు అరిసెలు, తాతయ్యకు తమలపాకులు నోము, అన్నకి అక్షింతలు, వదినకి ఓడిబియ్యం నోము, అన్నకి అరిసెలు, వదినకి గాజులు నోము వాళ్ళ ఆడపడుచు దంపతులకి ఇవ్వడం జరిగింది. తోడబుట్టిన తోడు నోము ఎంతో ఇష్టమైన వాళ్ళ చెల్లికి ఇచ్చింది. పండు ముత్తైదు కన్న ముత్తైదు నోము వాళ్ళ నానమ్మకి మరియు అన్న కూతురికి ఇచ్చింది. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నోములైతే పంచిచ్చానండి. ఇలా మా సంక్రాంతి సంబరాలైతే చుట్టాలతో ఫ్రెండ్స్తో చాలా ఘనంగా జరుపుకున్నామండి. వీడియో చివరి వరకు చూసిన మీ అందరికీ మా ధన్యవాదాలు. Thank you.